కొరడ కొరడ ఈనాడను శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబులరెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయా? రెండో జతగా. మొదటి పందెం సీనియర్స్ విభాగంలో సంక్రాంతి కనుమ పండుగ సందర్భాన నరహరిపురం గ్రామంలో నిన్న కూడా ఓల్డ్ కేటగిరీ అన్ని ఈరోజు సీనియర్స్ కే పెట్టినాడా? రాజంపేటలో ఆకేపాటి ఎస్టేట్ టాకే రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో నిన్న ఓల్డ్ కేటగిరీ ఆడి ఈ పొద్దు సీనియర్లే పెట్టినాడు.
నా తిరగాకండి నా సైడ్ రా నన్ను నా ఒకరు ఎన్నికిరా ఎన్నికిరా నన్ను
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్.
నా నా కొంచెం స్టేబుల్.
మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గొలుసు ట్రాక్టర్ కాడ ఉందా? అది లింకులు లేవు దానికి.
ఆ! ఆహా, ఆహా. ఏయ్!
నువ్వు వల్ల మీరు తిరగాకండి.
ఆ! ఆహా, ఆహా. ఏయ్, ఆ, ఆ, ఆ. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, సారీ వారి జత కన్నా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి వారి జత రెండవ రౌండ్లో నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత వారు మార్చల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహాహాహాహా. ఏయ్! ఆ! ఏయ్! కేక! ఆహాహాహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఏమది పైల పైల పొద్దు సుక్క ముక్క. ఆ ఆహాహాహా. ఏయ్! కేక! ఆ! ఆహాహాహా. ఏయ్! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది నరహరిపురం గ్రామంలో.
అన్న ఎంసీఆర్ అన్నది ఉండేది ఒకటి పొద్దునే అన్న దుబ్బన్న మచ్చల పులి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా మూడు నిమిషాల ముందంజలో ఉన్నాయి.
మూడు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. బొజ్జా విద్యా లైన్ లైన్ లో తల తగిలించినప్పుడు పోతాయి నీళ్ళు. గొలుసు తగిలించినప్పుడు పోతాయి నీళ్ళు. మూడో జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. బార్డర్ లైన్ బండ టచ్ నీడల కొలతలు అక్కడికే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఆహా ఆహా ఆహా! ఏయ్! ఆ! ఏయ్! కేక! ఆహా! పుష్ప పుష్పరాజ్. ఆ! ఏయ్! ఆహా! ఆహా! మూడో జత బయలుదేరి రావాలా, నాలుగో జత రెడీగా ఉండాలా?
ఇదేముందన్నా, లైవ్ జరుగుతుప్పుడు ఫార్వర్డ్ రావడం
ఏం మా యూట్యూబ్ మార్చింది అటు అడ్వర్టైజ్ వచ్చింది యూట్యూబ్ కూడా స్టార్ట్.
ఏ అసలు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇంతకుముందు బాగా వచ్చాను.
నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా బొజ్జా విద్యాబోబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత నాలుగో రౌండ్లో నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక!
ఐదు నిమిషాలు అది.
ఆ! ఏయ్! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఐదు లప్పైల తగ్గేదేలా. ఏమ? ఆ! ఆహా! ఆహా! ఏయ్! కెవ్వు కేక! ఆ! అన్న తాళ్ళ మీద చేతులేసి ఎందుకే అసలు తాళ్ళ చేతులు వదిలిపెట్టండి. ఏ ఆ సాల్ తాళ్ళు చూడు, వాళ్ళు చూడు వీరాడు. మూడో జత బయలుదేరి రావాలా, నాలుగో జత రెడీగా ఉండాలా? ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నూట ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడవ జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి. ఆహా! ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! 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 ఏయ్! ఆ!
జనాల్లో గట్టిగా కేకలు రావాలి, కేరింతలు కొట్టాలి. అబ్బా ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఆ రౌండ్
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత రావాలి.
అన్నా కొద్దిగా అట్లా పెడతారా? సిగ్నల్ అనేది మీ నాకు రావడం లేదు.
ఆ! కేక! ఆ! ఆ! ఏయ్! ఆహా! తొక్కు! తగ్గేదేలే.
ఏ ఎద్దులు కట్టి వాళ్ళ మంచి ఎద్దులు వస్తాయి, మన ఊళ్ళో ఉండేది గిత్తలు. మన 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 రాయబాద్రి అది ఈ బుద్ధి అంట
ఆ! కేక! ఆ! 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 ఏయ్!
ఓల్డ్ కేటగిరీ ఆడి ఈరోజు సీనియర్ దిగా
మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. ఆ! గట్టిగా విజిల్లు, కేకలు. ఆ! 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 ఏయ్! ఆహా!
ఎక్క పండ చూసిన చిన్నది ఉన్నట్టుంది, అదిరిపోతాను ఎత్తు నిదాన కచ్చుకుంటుంది నా ఇది. అప్పుడు ధర్మాంటి ఇచ్చింది, జాడైందానా సడ్డొచ్చాను ఇది.
ఆ!
నువ్వు అన్నా సైడ్ రానా.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు నిమిషాల సమయం. మూడో జత బయలుదేరి రావాలి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని. మూడో జత మూడు నిమిషాలు ఉన్నది. మూడో జత రెడీగా వచ్చినాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ కడతారు బయట ఆశీస్సులతో. ట్రాక్టర్ రావాలన్న బండ పాయింట్లు తీసుకోవాలి. ట్రాక్టర్ నువ్వు పోయి. బొజ్జ విద్యాబాబు రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రెండు వందల యాభై కోట్ల పొడవులో ఏడు రౌండ్లు తిరిగి ఎనిమిదవ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో జతగా. ఇంకెప్పుడు మనం పందెం జరిపేది?